హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నిన్నటి ఎపిసోడ్లో మన పోలీసులు అయితే పోలీస్ స్టేషన్కి ఇన్వెస్టిగేషన్ కోసం కావేరిని అయితే తీసుకుని వెళ్తారు. సో ఇన్వెస్టిగేషన్లో ఏం తేలిందనుకుంటున్నారు? అసలు రిపోర్ట్స్లో ఏమొచ్చిందనుకుంటున్నారు? ముందు వీడియోలో అయితే రిపోర్ట్స్లో ఏమొచ్చిందో తెలియదని చెప్పాను, బట్ ఇప్పుడైతే తెలిసిపోయింది. ఏమనుకుంటున్నారు తెలుసా? మన బాలరాజు అయితే నిజంగా ఈసారి కూడా ఏదో మెరాకిల్ అయితే చేశాడని అనుకోవాలి చిన్ని కోసం. సో చిన్ని కోసం తన తల్లిని కాపాడేదానికి ఏం చేశాడో తెలియదు, కానీ చివరికి మాత్రం రిపోర్ట్స్లో అయితే సూపర్గా నెగిటివ్ అనే వచ్చేసింది, DNA report కూడా. సో కావేరి, ఉషా ఇద్దరు వేరు వేరని మళ్ళీ విజయ్కైతే తెలుస్తుంది. కానీ విజయ్ నమ్ముతాడా? నమ్మనే నమ్మడు. ఇది ఏదో జరిగింది, ఇక్కడ కూడా ఏదో ప్లాన్ అయితే వేసి మన కావేరిని ఎవరో కాపాడుతున్నారు అని చెప్పేసి తనకైతే అర్థమైపోతుంది. ఈ రిపోర్ట్స్ రాంగ్ అని అనిపిస్తుంది అని అంటున్నాడు. కానీ మన కావేరి అయితే ఫుల్ హ్యాపీ, చిన్ని కూడా ఫుల్ హ్యాపీ. మన బాలరాజు అయితే ఇంకా సూపర్ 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 హ్యాపీ. ఎందుకంటే తన వైఫ్ అండ్ డాటర్ ఇద్దరు హ్యాపీగా ఉంటే తనకు కూడా హ్యాపీయే కదండి. సో ఇద్దరైతే ఫుల్ ఖుషీగా ఉంటారు. సో ఇప్పుడు చిన్ని అయితే ఏం చేయబోతుంది? తన గతం ఏంటి అని కావేరి గురించి తెలుసుకొని ఆ యొక్క ప్రాబ్లం నుంచి తన తల్లిని ఎలా కాపాడుకుంటుంది? సో బాలరాజు సహాయంతో ఇద్దరు కలిసి, అంటే ఫాదర్ అండ్ డాటర్ ఇద్దరు కలిసి వాళ్ళ అమ్మకి సహాయం చేసి కావేరిని నిర్దోషిగా నిరూపిస్తారా, లేకపోతే మన విజయ్ నిరూపిస్తాడా, లేదంటే మన బాలరాజే కాపాడి ఈ యొక్క కథని ఒక ముగింపుకు తీసుకుని వస్తాడా చూడాల్సి ఉంటుంది. సో చివరికైతే మొత్తానికి DNA reports కూడా నెగిటివ్ అని వచ్చేసాయి. సో కావేరి వేరు, ఉషా వేరని అందరికీ అర్థమైపోయింది. ఇదంతా బాలరాజు చేసిన ఒక మ్యాజిక్ అనే చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకోసం నాకు తెలిసిన వెంటనే మీకు చెప్తూ ఉంటాను. Thank you.